Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు మేము మళ్ళీ ఊరికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది గెస్ చేయండి, చూద్దాము. ఇంకా మేము తాత్కాల్లో ట్రైన్కి అయితే బుక్ చేసుకున్నాం, కానీ తాత్కాల్లో సీట్ అనేది కన్ఫర్మ్ కాలేదు. అందుకని చెప్పి బస్కి అయితే వెళ్తున్నాను. ఇంకా ఇప్పుడు బస్సు లెవెన్ ఫిఫ్టీన్కి ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ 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 అవుతుంది. చూడండి, టైం వచ్చేసి టెన్ టెన్ అవుతుంది. ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర నుంచి నేను, పిల్లలు, లగేజ్ మొత్తం కూడా బండి మీద వెళ్ళిపోతాము. హస్బెండ్ వెళ్ళిపోయారు ఆఫీస్కి. ఇంకా నేను, పిల్లలు, పెద్దదిన వాళ్ళ ఇల్లు ఇక్కడే కదా, భాష్యం స్కూల్ దగ్గర, లక్కీ వాళ్ళ స్కూల్ దగ్గరే కదా. ఇంకా అక్కడి వరకు కూడా మా బండి మీదే వెళ్తాము. ఇంకా అక్కడి నుంచి అన్నయ్య మమ్మల్ని బస్ ఎక్కించడానికి అయితే వస్తారు. ఇంకా అన్నయ్య హెల్ప్ చేస్తారు కాబట్టి బస్ ఎక్కే వరకు ఇబ్బంది ఏం లేదు. ఎలా వెళ్తాను ఏంటి అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇల్లు చూడండి ఎంత నీట్గా ఉందో. మళ్ళా టెన్ డేస్ తర్వాత నేను వచ్చేసరికి ఇల్లంతా ఒక రేంజ్లో పెడతాడు మా హస్బెండ్ అయితే మొత్తము. ఇంకా వాళ్ళకి క్లీనింగ్ ఇవన్నీ రావు కదా, వాళ్ళు వచ్చినా కూడా చెయ్యరు బాయ్స్. అందరి హస్బెండ్స్కి ఉన్న ప్రాబ్లం ఇది. ప్రాబ్లం అంటే అలవాటు. ఇంక ఇక్కడ పూజ అయితే కూడా చేసేసాను, ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పి. లక్కీ మింటూ హాయ్ చెప్పండి.
Hi
Hi friends.
hi friends,
Mintu Mintu hi చెప్పు. మింటూ మింటూ hi చెప్పు, hi చెప్పు.
hi friends, hi friends,
Mintu hi చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
hi friends.
గబ్బుది చెప్పట్లా. మింటూ హాయ్ చెప్పు. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. టెన్ థర్టీ అయిపోయింది టైము. ఇంకా అన్నయ్య అన్నయ్య దగ్గరికి వెళ్తే బస్ దగ్గరికి వెళ్ళేసరికి టైం అయితే సరిపోతుంది. వీడియో చూస్తూ ఉండండి. లక్కీ చెల్లికి హెల్ప్ చేయనా. ఇంక ఇక్కడేమో నేను బండి తీస్తున్నాను, పిల్లలు ఇద్దరు సైడ్కి నుంచున్నారు. బండి తీసాక ఎక్కుతారు. ఇంకా చూసారా ఎక్కేశారు. ఇంకా ఎక్కినాక చిన్నగా ఒక వీడియో అయితే అలా తీసుకున్నాము. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నయ్యని తీసుకొని బస్ ఎక్కే దగ్గరకు అయితే వచ్చేసాను. ఇంకా బండి దారిలో ఒక చోట ఆగిపోయింది, చాలా ఇబ్బంది అయింది. ఒక అన్నయ్య అయితే హెల్ప్ చేశారు. ఇంకా బస్ చాలా లేట్ అయింది.
చాలా లేట్గా వచ్చింది బస్సు. చూడండి ఎవరు.
ఎవరు లేరేమో అనుకున్నా, కర్టన్స్ దించున్నాయి కదా, ఆ దించిన సీట్స్ దగ్గరే జనాలు ఉన్నారు. ఎవరు వస్తే వాళ్ళు అట్లా లోపల కూర్చుండిపోయి కర్టన్స్ అయితే వేసేసుకున్నారు. ఇంకా మా లక్కీ మింటూ అయితే గోల గోల చేస్తున్నారు, ఏసీ బస్సా ఏసీ బస్సా ఇదిగో అని చెప్పి. లెవెన్ ఫిఫ్టీన్కి రావాల్సిన బస్సు ట్వెల్వ్కి వచ్చింది. పిల్లలు అప్పటి వరకు కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అని అన్నారు. ఇంకా బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఆడుతూనే ఉన్నారు. కిందేమో బస్సు ఎక్కక ముందేమో నిద్ర వస్తుంది అన్నారు, బస్సు ఎక్కాక నిద్ర కూడా పోలేదు. తర్వాత ఆడి ఆడి ఎప్పటికో నిద్రపోయారు.
మా మింటుకి పడుకోబోయే ముందు ఇట్లా షర్ట్ తీసి పడుకునే అలవాటు, ఇంకా అందుకని ఇక్కడ షర్ట్ ఇప్ప తీసేసింది. ఇంకా స్టార్ట్ అయిపోయింది బస్సు. చేసిన మిస్టేక్ ఏంటంటే ఒక్క సీటే తీసుకున్నాము, ఇంకా చాలా ఇబ్బంది పడ్డాను. మీలో ఎవరైనా కూడా ఇద్దరు పిల్లలతోటి వెళ్ళే పని అయితే రెండు సీట్లు బుక్ చేసుకోవాలి, అప్పుడు పిల్లలతో పాటు మనం కూడా పడుకోగలుగుతాము. ఇంకా చూసారా ఇక్కడ వేరే ఆమె వచ్చి అక్కడ పడుకుంది, ఎందుకంటే ఆమె సీటు కాబట్టి. ఇంకా నేనైతే చాలాసేపు కూర్చొనే ఉన్నాను, పిల్లలిద్దరు నిద్రపోయారు. ఇంకా వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చున్నాను. ఇంకా అక్కడ కూర్చొని చాలాసేపు అలాగే నిద్రపోయాను కొంచెం సేపు అయితే.
చిలకలూరిపేట వరకు వచ్చి.
ఇంకెక్కడ చిలకలూరిపేటలో అయితే చిలకలూరిపేట వరకు అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ మా పక్క సీట్లో ఆమె అయితే నరసరావుపేటలో దిగేసింది. ఇంకా పల్లెటూరు వాతావరణం అంతా కూడా మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను, ఎందుకో చూపించాలనిపించింది. ఇంకా అలాగా ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది ఇంకా చూపిస్తున్నాను. ఇక్కడ లక్కీ ఏమో మీకు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది, మింటూ ఇంకా లేవలేదు.
పెద్దాడి కోసం వెయిటింగ్, పెద్దాడి కోసం వెయిటింగ్.
ఇంకా మేమైతే దిగేసాము. మమ్మల్ని తీసుకెళ్ళడానికి మా బావగారు అయితే వచ్చారు. ఇంకా లక్కీని బ్యాగ్ని ముందు తీసుకెళ్లారు. ఇంకా తర్వాత బై వాకే మేము కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాము. తర్వాత మళ్ళీ వచ్చి నన్ను మింటూని ఇద్దరిని తీసుకొని వెళ్ళారు ఇంటికి. ఇంకో చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇంటి దగ్గరికి అయితే కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరకు వచ్చేసాము. ఇంకా ఇగో ఇక్కడ కొత్తగా కట్టిన ఇల్లు ఉంది కదా, అదే ఇల్లు. ఆ ఇంటికే వచ్చాను. ఆ ఇల్లు ఎవరిది ఏంటి అనేది చెప్పలేదు. విషయంలో నేను చేసిన మిస్టేక్ మీరు కూడా చేయొద్దని మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Please support చేయండి ఫ్రెండ్స్. Bye bye.